మన ప్రభువును రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలపు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆయనతో యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఈరోజు మానవుల జీవితాల్లో, మనుషుల యొక్క జీవితాల్లో, మనిషి జీవితంలో సమాధానము కలగాలంటే ఏం చేయాలి? అలాగని నీకు మేలు కలగాలంటే ఏం చేయాలి? దేవుని వాక్యం మనకి బోధించే ఒక శ్రేష్టమైన విషయం ఏంటంటే, ఈరోజు ఈరోజు చాలామంది జీవితంలో సమాధానము లేదు. అంటే జీవితంలో అన్నీ ఉండొచ్చు, డబ్బున్నా, బంగారం ఉన్నా, ఇళ్ళున్నా, స్థలాలున్నా, బంధువులున్నా, రక్త సంబంధికులున్నా, తోబుట్టువులున్నా, చుట్టూ మనుషులున్నా వారి జీవితంలో సమాధానం అనేది కొదువై ఉన్నటువంటి జీవితాలు చాలామంది ఉన్నారు. కానీ బైబిల్ చెప్తుంది, నీకు సమాధానము కలగాలంటే, రెండోది నీకు మేలు కలగాలంటే నువ్వేం చేయాలి తెలుసా? ఇప్పుడు నేను చెప్పాను కదా, మనుష్యులతో సహవాసం చేసిన, డబ్బుతో సహవాసం చేసిన, బంగారంతో సహవాసం చేసిన, నీకు పేరు ప్రఖ్యాతలున్న, ధనఘనతలు నీకున్న, ఇవన్నీ నీకు సమాధానమైతే ఇవ్వలేవు, మేలైతే చేయలేవు. కానీ సమాధానము మేలు నీ జీవితంలో అనుభవించాలంటే అది ఎలా అనుభవించగలమంటే ఒకటే మార్గం, అది యేసు క్రీస్తుతో సహవాసము కలిగి ఉంటేనే ఈ రెండు సాధ్యమవుతాయి. అందుకే ఈరోజు లోకంలో చూడండి, గొప్ప గొప్ప వాళ్ళే, ధనవంతులే, ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వారే ఈ సమాధానము లేక, ఈ నెమ్మది లేక వారి జీవితంలో చాలామంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోయేవారు చాలామంది కోకొల్లలు ఉన్నారు. వాళ్ళు చాలా గొప్ప ధనవంతులు, వాళ్ళకి చాలా డబ్బు ఉంది, మంచి పేరు కూడా ఉంది, అందులో చాలామంది సెలబ్రిటీలు ఉన్నారు.
చాలామంది మంచి దేశాల్లో పేరుగాంచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా సమాధానం అనేది ఒక్కటి లేక వారి తనువు చాలిస్తున్నారు, జీవితాలు ముగించేస్తున్నారు. కానీ దేవుడు ఈరోజు మనం చెప్తున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నిజంగా నీకు నీ జీవితంలో నీ కుటుంబంలో సమాధానం ఉందో లేదో నాకు తెలీదు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీకు అర్థం అవ్వాలి. ఖచ్చితంగా నీకు సమాధానం ఉందా నీ జీవితంలో, నీ కుటుంబాల్లో, నీ బిడ్డల జీవితాల్లో? నువ్వు సమాధానంగా బ్రతుకుతున్నావా? సమాధానంతోనే జీవిస్తున్నావా? నీ లోపల హృదయంలో సంతోషం అనేది ఉందా? నీకు మేలు అనుభవిస్తున్నాను అనే ఫీలింగ్ నీలోకి ఉందా? ఈ రెండు లేకపోతే గుర్తుపెట్టుకోండి, నీ సహవాసం దేవునితో లేదు, యేసయ్యతో లేదు. యేసు క్రీస్తుతో ఎవరైతే సహవాసము చేస్తారో వారికి మాత్రమే ఈ సమాధానం కలుగుద్ది. అంత మాత్రమే కాదు, ఆయనతో సహవాసం చేసిన ప్రతి ఒక్కరికి మేలు కలుగుద్ది. అంటే కీడు కలగనివ్వడు, చెడు జరగనివ్వడు, చెడును కూడా మంచిగా మార్చగలడు ఆయనతో నువ్వు సహవాసం చేస్తే. ఒక కీడును కూడా ఆయన ఒక మేలుగా మార్చగలడు యేసయ్యతో సహవాసం చేస్తే. ఒక నీ మీద ఒక శాపాన్ని కూడా దీవెనగా మార్చగలడు. నీ నీ మీద వచ్చే దోషణ కూడా ఘనతగా మార్చగలడు. ఇవి ఎప్పుడు జరుగుతాయంటే యేసు క్రీస్తుతో సహవాసము చేస్తే ఆ సమాధానం నీకు వస్తుంది, ఆ మేలు మనం అనుభవించగలుగుతాం, దాన్ని మనం పొందుకోగలుగుతాం. నిజంగా ఇట్టి సమాధానం నీకు కావాలంటే లోకంలో ఎక్కడ దొరకదు. డబ్బు పెట్టి కొన్నా నువ్వు కొనలేనిది. ఎంత డబ్బు నీకున్న ఆస్తి అంతస్తు ఖర్చు పెట్టిన ఈ సమాధానం నువ్వు కొనలేవు, నీకు దొరకదు కూడా. ఈ ఒక్కటే నీ జీవితంలో జరగాలంటే యేసుక్రీస్తుతో సహవాసం చేస్తున్నావా, లోకంతో సహవాసం చేస్తున్నావా? యేసుక్రీస్తులో ఉన్నావా, లోకం సంబంధమైన విషయాల్లో ఉన్నావా? నీ సహవాసం ఎవరితో? మంచివారితోనా, చెడ్డవారితోనా? మంచి లక్షణాలతోనా, చెడు లక్షణాలతో నీ సహవాసం ఉందా? ఎవరితో నువ్వు సహవాసం చేస్తున్నావో నీ పరిస్థితులు కూడా అలాగే వెళ్ళిపోతాయి. కానీ యేసయ్య మంచివాడు, సర్వశక్తిమంతుడు, సమాధానకర్త, ఆయన కీడును కూడా మేలుగా మార్చగలిగినవాడు. కనుక ఆయనతో సహవాసం చేస్తే నీకు సమాధానం, మేలు కలుగుతుంది. కనుక అట్టి సమాధానం మీరు నీ జీవితంలో ఈరోజు లేకపోతే, యేసయ్య చెప్తున్న ఈ మాటలు ఈరోజు నీతోనే, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నీకు ఈ సమాధానం కావాలంటే, ఈ నెమ్మది కావాలంటే, ఈ మేలు నీ జీవితంలో కూడా నువ్వు అనుభవించాలి. నీకున్న కీడు నుండి తప్పించాలంటే నిశ్చయముగా ఈ రోజు నుంచి యేసుక్రీస్తు అనుదినము సహవాసం చేయడం మొదలుపెట్టు. సహవాసం చేయడం అంటే ప్రతిరోజు ప్రార్థించాలి, ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడపాలి, ప్రతిదినము ఆయన స్తుతించాలి, ఆరాధించాలి. ఈ రీతిగా నువ్వు ఆయనతో సమయం గడిపితే సమాధానం, మేలు నిశ్చయముగా నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించి సహాయం చేసి కృప చూపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఏ సమాధానం అయితే నీలో ఉందో అట్టి సమాధానం లేక అనేక మంది ఉన్నారు ప్రభా. ఎవరైతే ఈరోజు ఆ సమాధానం లేని జీవితాలు ఇక్కడ ఉన్నారో, కుటుంబాల్లో ఉన్నారో, ఇప్పుడే యేసు నామములో నీ సమాధానం, నీ మేలు వారి కుటుంబాల్లో అనుగ్రహించబడునుగాకని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.